Hello guys, welcome back to our channel Varacouples ninety nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు అని అడుగుతుంటే కూడా కొంతమందికి నచ్చట్లేదు అనమాట. సో అందుకనే నేను అడగడం మానేశాను. బట్ కానీ కొంత గ్యాప్ వచ్చింది కాబట్టి ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుదామని చెప్పి ఈ వీడియోలో అయితే అడగడం జరిగింది. ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అక్క అంటే, మనందరం కలిసి ఈరోజు ఒక టాపిక్ మీద డిస్కస్ అయితే చేసుకుందాము. ఓకేనా? ఏంటి అక్క టాపిక్ అంటే, మీరంతా ఆల్రెడీ తమ్మునేలు చూసే వీడియో ఓపెన్ చేశారు కదా. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాము, ఎగ్జామ్ అయితే రాస్తాము. అప్పుడు మనం జాబ్ ఎలా కావాలనుకుంటున్నారు, ఏ కేటగిరీలో మీరు చూస్ చేసుకోవాలనుకుంటున్నారు అనే దాని గురించి అనమాట. సో ఇందులో ఫోర్ టైప్స్ ఉన్నాయి. సో అందులో మీరు ఏది ప్రిఫర్ చేస్తారు ఏంటి అనేది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి ఓపెన్ కేటగిరీలో. ఫస్ట్ వన్ ఏంటి, ఓపెన్ కేటగిరీలో జాబ్ రావాలనుకుంటున్నారు. సెకండ్ వన్ వచ్చేసి క్యాష్ రిజర్వేషన్లోనైనా పర్లేదు అని చెప్పి సెకండ్ పాయింట్. థర్డ్ వచ్చి నాకు టాప్ టెన్ లేదా టాప్ ట్వంటీ వీటిలోనే నాకు ర్యాంక్ రావాలి అని చెప్పి థర్డ్ అనమాట. ఫోర్త్ ఆప్షన్ కూడా ఉంది. ఏంటంటే ఈ ర్యాంకులు ఈ ఓపెన్లు ఇవన్నీ కాదక్క, నేను ఎగ్జామ్ రాశాను కదా, నాకు జాబ్ వస్తే చాలు అనే ఫోర్త్ పాయింట్. అడుగు పొడుగు అయినా సరే జాబ్లో నేను క్వాలిఫై అయితే చాలు అనే ఆప్షన్ కూడా ఫోర్త్ పాయింట్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడు నాలుగు పాయింట్లు మనం చెప్పుకున్నాం కదా, ఈ నాలుగిటిలో మీరు జాబ్ ఎలా కావాలనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. అసలు ఈ నాలుగు పాయింట్లకి డిఫరెంట్ ఏంటి, ఎందులో వస్తే బెనిఫిట్స్ ఉంటాయి, ఎందులో ఉంటే ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసుకుందాం అనమాట. ఓకేనా? సో మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం, ఎగ్జామ్ రాస్తాం, రిజల్ట్స్ వస్తాయి. సో మనం రిజల్ట్స్ మనం రాసిన దాన్ని బట్టి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఒక్కోసారి పేపర్ ఈజీగా వచ్చి స్కోర్ ఎక్కువ రావచ్చు, ఒక్కొక్కసారి పేపర్ టఫ్గా రావచ్చు, ఒక్కొక్కసారి కాంపిటీషన్ మరీ హెవీగా ఉండొచ్చు, ఒక్కోసారి అసలు కాంపిటీషన్ లేకుండా ఉండొచ్చు. సో వీటన్నిటిని బట్టి మన ప్రిఫరెన్స్ అనేది మారుతూ ఉంటుంది. ఓకేనా? సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో అలా ఎక్కువ స్కోర్ చేసామనుకోండి, సో మనం టాప్ ర్యాంకుల్లో ఉంటాం. ఓకేనా? సో అది ప్రతి ఒక్కళ్ళు టాప్ వన్ టాప్ టూ ఇలా ఫస్ట్ ర్యాంకులో రావాలనే ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు, అంతేగా. సో కానీ అది అందరికీ సాధ్యమవుతుందా? అందరికీ సాధ్యమవదు. ఎవరో ఒక two three members top one two three ఇలా వీళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది అనమాట. అందరూ టాప్ వన్లో ఉండాలి, అందరూ టాప్ టెన్లో ఉండాలంటే అది ఎవరికి సాధ్యమండి? ఎవరికి సాధ్యం కాదు కదా. సో అలా బాగా చదువుకుని మంచి స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు టాప్లో ఉంటారు. ఇంకొంతమంది వాళ్ళ ఇంట్లో పరిస్థితి కానీ లేకపోతే వాళ్ళు ఎలా అన్నా కానీ చదువుకుని మంచి మార్క్స్ తెచ్చుకుని జాబ్ వస్తే చాలు సెటిల్ అవుతాము అనేవాళ్ళు మధ్యగస్తంగా మార్క్స్ తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ముందైనా వెనకాలైనా ఎట్లా అయినా జాబ్ తెచ్చుకున్నాం అది ఓకే అనుకునే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా క్యాష్ రిజర్వేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అవునా కాదా? సో దాన్ని బట్టేగా మనకి పోస్టులు వచ్చేది రాదనేది కూడా తెలుస్తుంది.
అది ఆ డిస్టిక్లో ఉన్న పోస్టులను బట్టి, దాంట్లో ఉన్న క్యాస్ట్ వైజ్ ఉన్న పోస్టులను బట్టి అలా డిసైడ్ అవుతుంది. సో కొంతమందికి ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నానండి, నాకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయన్న డిఎస్సిలో, నాకు జాబ్ వచ్చింది గుంటూరులో, బట్ కానీ కృష్ణాలో సెవెంటీ ఎయిట్ సెవెంటీ సెవెన్ అలా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా వచ్చి వాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ర్యాంక్ ట్వంటీ థర్టీ ఉన్నా కూడా జాబ్ రాని వాళ్ళు ఉన్నారు. బట్ క్యాస్ట్ వేరే అయి ఉండొచ్చు, అవునా కాదా? సో అలా క్యాస్ట్ వైజ్ కూడా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఆ ఏరియాని బట్టి, వాళ్ళు ఉన్న డిస్టిక్ని బట్టి, ఆ డిస్టిక్లో వాళ్ళ క్యాస్ట్ వైజ్ ఉన్న పోస్టులను బట్టి. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక వంద పోస్టులు ఉన్నాయి అనుకోండి, ఆ వంద పోస్టులో వందో దాన్ని నేనైనా చాలు, ఎందుకంటే జాబ్ వస్తుంది, ఇంకేం వద్దు నాకు, టాప్ ర్యాంకులు నేను కోరుకోవట్లేదు, ఏదో ఒక జాబ్ వచ్చింది, నా లైఫ్ సెటిల్ అయింది అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఓకేనా? సో నేనే కేటగిరీ అనేది నేను లాస్ట్లో చెప్తానమాట మీకు. మీరైతే ఏ కేటగిరీ అనేది కింద అయితే చెప్పండి. ఓకేనా? సో ఇప్పుడు చెప్పండి, మీరు అందరికీ టాప్ ర్యాంకులు రావడానికి అవకాశం ఉంటుందా? అందరికీ ఓపెన్లో జాబ్ రావాలనుకుంటాం, అందరికీ ఓపెన్లో జాబ్ వస్తుందా? కొంతమంది క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి ముందుకు వెళ్ళడం, వెనక్కి రావడం ఇలా జరుగుతుంది. అదేమన్నా మనం మన చేతుల్లో మార్చగలుగుతామా? అది మన చేతుల్లో లేదు. సో మనం ప్రిపేర్ అయితే మంచి స్కోర్ తెచ్చుకుంటే, జాబ్కు తగ్గ క్వాలిఫికేషన్ ఉండి మంచి స్కోర్ ఏదైనా వస్తే జాబ్ వస్తుంది. ఓకేగా? సో ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఓపెన్లో వచ్చిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి, లాస్ట్ వందో ర్యాంక్లో ఉండి జాబ్ కొట్టిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి చెప్పండి మీరే. ఓపెన్లో కొట్టిన వాళ్ళకి టాప్ టెన్ టాప్ ట్వంటీ ర్యాంకుల వాళ్ళకి శాలరీ ఎక్కువ ఉండి, లాస్ట్లో హండ్రెడ్ ర్యాంకు టూ హండ్రెడ్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకి శాలరీ తక్కువ ఉంటుందా? లేకపోతే వీళ్ళనేమో ఓపెన్లో టాప్ టెన్ ర్యాంకుల్లో వీళ్ళనేమో వీళ్ళనేమో కూర్చోబెట్టేసి ముందు పిలిచేసి లాస్ట్లో ఉన్న వాళ్ళేమో నుంచోబెట్టేసి జాబులు ఇవ్వకుండా అలా చేస్తారా? మీరే చెప్పాలి నాకు డిఫరెన్స్ ఏంటి అనేది, ఎందుకంటే మీ ఆన్సరే నాకు ఈరోజు సమాధానం అనమాట. ఓకేనా? సో చెప్పాలి. వాళ్ళకేమో ఎక్కువ వాల్యూ ఇచ్చేసి లాస్ట్లో ఉన్న వాళ్ళకేమో వాల్యూ తగ్గిస్తారా? లేదు వీళ్ళు క్యాష్ రిజర్వేషన్లో వచ్చారు, వీళ్ళు ఎంప్లాయ్ కాదు అని చెప్పి వాళ్ళని పక్కన పెడతారా? సో ఏది కాదండి. పోస్టులు ఉన్నాయనుకోండి, అందులో వాళ్ళ రీజన్ బట్టి వాళ్ళకి మార్క్స్ ఎక్కువ రావచ్చు, లేకపోతే వాళ్ళ క్యాస్ట్ అయితే, లేకపోతే వాళ్ళకున్న రిజర్వేషన్ బట్టి కానీ, లేకపోతే వాళ్ళకున్న మార్క్స్ని బట్టి కానీ జాబ్ వస్తుంది కదా. ఆ హండ్రెడ్ మెంబర్స్ ఈక్వలే. ఓకేనా? ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది ఏం లేదనమాట. ఫస్ట్ ర్యాంక్లో జాబ్ వచ్చిన వాళ్ళకైనా, హండ్రెడ్ టూ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళైనా, జాబ్ వచ్చిన వాళ్ళందరికీ ఒకటే. బట్ కాకపోతే ఇక్కడ కొంచెం ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్షియల్ ప్రిఫరెన్షియల్ కేటగిరీస్ అనేవి కొంచెం ఒక టూ త్రీ అలా ఎక్కువ ఉంటాయన్నమాట. అవి ఏంటి అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి నచ్చిన ప్లేస్లో ఫస్ట్ ర్యాంక్ కాబట్టి వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది, ఏ స్కూల్ కోరుకోవాలి, పలానా పలానా అని చెప్పి చూస్ చేసుకోవడానికి వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ వచ్చారు కాబట్టి. సో అదొక బెనిఫిట్. ఓకేనా? సో లాస్ట్లో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వచ్చిన ర్యాంక్ వైజ్గా కోరేసుకుంటారు కాబట్టి ఇక లాస్ట్లో వాళ్ళకి నచ్చిన స్కూల్ అయినా నచ్చని స్కూల్ అయినా సరే వాళ్ళు కోరుకుని ఆ జాబ్ అయితే చెయ్యాలి. ఓకేనా? సో అదొకటి ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి అదొక బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రమోషన్స్ వస్తాయి చూడండి. ప్రమోషన్స్ మనకి ఎప్పుడైనా ప్రమోషన్లు వచ్చినప్పుడు మనకన్నా వాళ్ళు ఒక ముందు అడుగులో ఉంటారు. ఓకేనా? అది ఒక మెయిన్ రీజన్. సో ఆ రెండు అనమాట ర్యాంక్ వచ్చిన. బట్ కానీ ఇక్కడ సో ఆ రెండు రీజన్స్ ఉంటాయి అనమాట. ఏంటి, టాప్ వన్ వాళ్ళకి టాప్ వాళ్ళకి ఓపెన్లో వచ్చే వాళ్ళకి ఏంటంటే సో అవి బెనిఫిట్స్. సో ఈ హండ్రెడ్ సో ఇలా లాస్ట్లో అడుగు పొడుగుంటారు చూడండి, వీళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి నచ్చిన స్కూల్ రాకపోయినా జాబ్ చేస్తారు. బట్ కానీ ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, సేమ్ క్యాడర్ అదే, సేమ్ వాల్యూ అదే, సేమ్ శాలరీ అదే, మొత్తం ఇద్దరు బోత్ are equal. ఓకేనా? సో అంతా ఈక్వలే. ఓకేనా? సో నేను ఏం టాపిక్ చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. Don't think negative అనమాట, పాజిటివ్గానే తీసుకోండి. సో అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఓపెన్ టాప్ వన్ వచ్చిన వాళ్ళకే వాల్యూ ఉంటుంది, లాస్ట్లో వచ్చే వాళ్ళకి వాల్యూ ఉండదు అనేది కరెక్టా కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నా దృష్టిలో నేనైతే అందరూ సమానమే అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు పడ్డ కష్ట వాళ్ళు పడిన కష్టానికి వాళ్ళు మంచి మార్క్స్తో ఫస్ట్లో ఉన్నారు. నేను నేను పడిన కష్టానికి నాకు ఏ ప్లేస్ రావాలో ఆ ప్లేస్ నాకు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో మీరే చెప్పాలి ఇది రైటా రాంగా అనేది. ఎందుకంటే అసలు ఈ టాపిక్ అంతా ఎందుకక్క ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నావు అంటే మీకు ఇక్కడ ఒక కామెంట్ పెడతాను చూడండి మీరే ఒకసారి స్క్రీన్ మీద. నేను నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, సో నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదు, మీరైతే ఎలా ఫీల్ అవుతున్నారో తెలియదు, నేనైతే ఫీల్ అవుతున్నాను అని చెప్పి నేను వీడియో అయితే మీకు చెప్పాను కదా. సో దానికి ఇక్కడ కామెంట్ చూడండి, నేను రాకపోయేసరికి ప్రశాంతంగా ఉన్నారంట. Okay, I agree with you. But కానీ నెక్స్ట్ చూడండి, నువ్వేమైనా పెద్ద ఐఏఎస్ కొట్టావా, బిల్డప్ ఇస్తున్నావు, నీకు వచ్చిందే క్యాస్ట్లో జాబు, దానికి కూడా ఇంత బిల్డప్పా అని చెప్పి కామెంట్ పెట్టారు ఒక ప్రబుద్ధుడు. సో చూశారు కదా కామెంట్. ఈ కామెంట్ మీద మీ అభిప్రాయం ఏంటో నాకైతే కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఓకేనా? బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. నేను ఏ ఐఏఎస్ జాబ్ కొట్టలేదండి, అలా కొట్టాను అని చెప్పి నేను ఫీల్ కూడా కావట్లేదు అనమాట. బట్ కానీ ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఏ జాబ్ అయితే చేస్తున్నానో అది నాకు వంద ఐఏఎస్లతో సమానం. ఎందుకంటారా, నా గోల్ నా ఎయిమ్ ఐఏఎస్ కాదండి. నేను టీటీసీ చదివాను, డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను, ఎస్జిటికి జాబ్ కొట్టాలి అనుకున్నాను, ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టేశాను. సో ఇవన్నీ నేను త్వరగానే రీచ్ అయ్యాను అనమాట. ఓకేనా? ఎందుకంటే బట్ నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను లైఫ్లో త్వరగా సెటిల్మెంట్ అవ్వాలి, త్వరగా సెటిల్ అవ్వాలి అని నేను డిసైడ్ అయ్యి ఈ జాబ్ ఎంచుకోవడం జరిగింది. అందులో నేను త్వరగా సెటిల్ అయ్యాననే నేను అనుకుంటున్నాను. ఓకేనా? కష్టానికి నాకైతే ఆ దేవుడు ప్రతిఫలం అయితే ఇచ్చాడనమాట. సో ప్రజెంట్ అయితే అంతా హ్యాపీయే, మా ఫ్యామిలీ హ్యాపీ, నేను హ్యాపీ. ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నేను I mean అంటే నేను మా పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు కాదు, ఎవరికి చదువు అంటే ఏంటో కూడా తెలియదు. అన్నీ నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని, తెలుగు మీడియంలో చదువుకుని, మళ్ళీ ఇంటర్ ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళి, మళ్ళీ టీటీసీ తెలుగు మీడియం ఇలా చదువుకుంటూ వచ్చి నేను ఫస్ట్ అటెంప్ట్లోనే డిఎస్సిలో జాబ్ కొట్టాను. సో అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఓకేనా?
ఎవరైతే కామెంట్ పెట్టారో మీరు ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ జాబ్ కొట్టినాక అప్పుడు వచ్చి కామెంట్ పెట్టండి, ఓకేనా? సో ఎవరి జాబ్ వాళ్ళకి ఇంపార్టెంట్ అండ్ అలానే రెస్పెక్టు, ఓకేనా? సో ఎవరి జాబ్ వాళ్ళకి గొప్పే. సో నేను చేస్తున్న జాబ్ నాకు గొప్పే అనమాట. నా నేను మాట్లాడే మాటల్లో మీకు ఏమన్నా అలా అనిపించుంటే I'm sorry, అంతే. అంతేకాని ఇలా కామెంట్లు పెడితే ఏంటంటే నాకు అతను కామెంట్ పెట్టిన దానికి కూడా నాకు బాధ అనిపించలేదనమాట. బట్ కానీ ఎదుటి వారిని మాటలతో కించపరచడం అనేది నాకు నచ్చలేదు, ఓకేనా? సో మీకు చెప్పాను కదా, నేను టాప్లో వచ్చినా ఎక్కడొచ్చినా ఎవరికి వచ్చినా జాబ్ జాబే అనమాట, ఓకేనా? సో అందరికీ అదే జాబు, అందరిది అదే రెస్పెక్ట్, ఓకేనా? చెప్పాను కదా, దానివల్ల ఒక టూ త్రీ బెనిఫిట్స్ అట్లా ఉంటాయేమో, అంతేగాని ఆల్ are equal, ఓకేనా? అది గుర్తు పెట్టుకోండి. మీరు కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకే నేను చెప్తున్నాను, ఓకేనా? సో నా కష్టం ఏంటో నేనేంటో నాకు తెలుసు కాబట్టే నా వరకు నేను ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నాను అనమాట. సో అది ఎవరికి వాళ్ళ ఇష్టం అనమాట. నాకు నేను ఫీల్ అవుతున్నాను కానీ నన్ను చూసి మిమ్మల్ని ఫీల్ అవ్వమని నేను అనట్లేదు, ఎందుకంటే నా బాధ ఏంటో నాకే తెలుసు కానీ మీకు తెలియదు కదా. సో అందుకనమాట. సో ఇప్పుడు అర్థమైందా ఈ టాపిక్ అంతా ఎందుకు చెప్పాను? సో గైస్ ఇప్పుడు చెప్పండి, నేనైతే ఓపెన్లో రావాలని, క్యాష్లో రావాలని, లేకపోతే టాప్లో రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అడుగు బొడుగైనా సరే నాన్ ప్రి నేను ప్రిపేర్ అయిన దానికి నాకు జాబ్ వస్తే చాలు, నా ఫ్యామిలీ నేను సెటిల్ అయితే చాలు అనుకున్నాను. సో అదేవిధంగా నేను ప్రిపేర్ అయ్యాను, అలానే నేను జాబ్లో సెలెక్ట్ అయ్యాను, ఓకేనా? సో ఇప్పుడు ఓపెనా క్యాష్ రిజర్వేషన్ అనేది మీరే చెప్పండి. నేను గుంటూరు డిస్టిక్లో నా ర్యాంక్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ అండి, ఓకేనా? అయితే నేను కార్పొరేషన్ చూజ్ చేసుకున్నాను. కార్పొరేషన్లోకి వచ్చేటప్పటికి merit cum roster list follow అవుతారు కదా. సో ఆ మెరిట్ కమ్ రోస్టర్ ఏంటంటే పలానా క్యాస్ట్ పలానా పాయింట్ అట్లా రోస్టర్ పాయింట్లు వైజ్ ఉంటాయి కదా. సో ఆ విధంగా కార్పొరేషన్లో సెకండ్ పాయింట్ ఏంటంటే ఎస్సీ ఉమెన్ అని ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఓసీ ఉమెన్కి ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ వచ్చేసి ఎస్సీ ఉమెన్ అనమాట. సో ఈ విధంగా కార్పొరేషన్లో ఫిఫ్టీ సిక్స్త్ ర్యాంక్ నాది కదా. ఈ లోపు కార్పొరేషన్లో ఎవ్వరూ లేరనమాట. సో నేను గుంటూరు కార్పొరేషన్లో సెకండ్ పొజిషన్లో ఉన్నాను, ఓకేనా? మెరిట్ కమ్ రోస్టర్లో సెకండ్ పేరు నాదే కాబట్టి నేను నాకు నచ్చిన స్కూల్నే నేను చూజ్ చేసుకోవడం జరిగింది, అందులోనే వర్క్ చేశాను. అలానే మెరిట్ కమ్ రోస్టర్లో నాది సెకండ్ పాయింట్ అనమాట, ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైందా? నాకన్నా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా మెరిట్ కమ్ రోస్టర్లో నా వెనకాల ఉన్నారు, ఓకేనా? అంత మాత్రాన వాళ్ళు ఏమైనా తక్కువ మార్క్స్ వచ్చాయని కాదు, నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయని కాదు. అక్కడ ఏమేమి అక్కడ కొన్ని పాయింట్స్ అనేవి ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను పాటించి మనకి జాబ్ అనేది వస్తుంది కాబట్టి వాటన్నిటిలో నేను వాటన్నిటికి నేను రెస్పెక్ట్ ఇస్తాను కాబట్టి.
సో గుంటూరు కార్పొరేషన్లో నాది సెకండ్ పేరు అనమాట లిస్ట్లో. సో నేను నాకు నచ్చిన స్కూలే టాప్లో ఉన్నాను కాబట్టి టాప్ టూలోనే నాకు నచ్చిన స్కూలే నేను చూజ్ చేసుకోవడం జరిగింది, అందులో వర్క్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? సో మీ అందరికి అర్థమై ఉంటుందా? ఓకేనా? వీటిల్లో ఓపెనా, క్యాస్టా, లేకపోతే టాపా, లేకపోతే ఇంకోటి ఇంకోటా కాదండి, జాబ్ వచ్చిందా లేదా అది మాత్రమే మీరు ఆలోచించుకోండి. ఓకే, మీకు ఒకవేళ మీరు కష్టపడ్డారు, టాప్లో తెచ్చుకోవాలనుకుంటున్నారు, ఓకే వెళ్ళండి కూడా అంతే తెచ్చుకున్నారు, అంత మాత్రం మీకు వచ్చిందని చెప్పి వెనకాల వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడకండి. ఇద్దరు ఈక్వలే అన్న విషయం మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు టాపిక్. అయితే నాకు చాలా హట్టింగ్గా అనిపించిందండి ఆ కామెంట్ చూడంగానే. ఏదో పెద్ద క్యాష్లో వచ్చిందంటే సరే నాకు అందులోనే వచ్చింది కదన్నా వచ్చిందా, సరే నాకు అలానన్నా వచ్చింది, నేను జాబ్ చేసుకుంటున్నాను ఓకే, మరి నీకు అలా అన్నా జాబ్ వచ్చిందా? రేపు నా రేపు రిజల్ట్స్లో నీకు ఓపెన్లో రాదు, క్యాష్లోనే ఎక్కడో ఎక్కడో చివరికి పోస్టింగ్ వస్తుంది, తీసుకోవా నువ్వు జాబ్కి వెళ్ళవా? ఎందుకంటే నాకు లాస్ట్లో వచ్చింది, నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫస్ట్ ఓపెన్ వాళ్ళకే, వాళ్ళే నా దృష్టిలో ఇంపార్టెంట్, వాళ్ళే గొప్ప, వాళ్ళకే అని చెప్పి మీరు ఆ జాబ్లో జాయిన్ అవ్వకుండా ఉంటారా? ఆ విషయం నాకు చెప్పండి. ఖచ్చితంగా ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మన డిఎస్సి ప్రిపేర్ అయ్యి డిఎస్సి ఎగ్జామ్ రాసే వాళ్ళకి దేవుడా భగవంతుడా ఎక్కడో చోట నాకు జాబ్ వస్తే చాలు, అది ఎంత దూరం అయినా సరే నేను వెళ్ళి జాబ్ చేస్తాను అన్న మెంటాలిటీతో ఉంటారు అందరూ. ఓకేనా? జాబ్ వచ్చే వరకు అంత ఇంపార్టెంట్ లైఫ్కి జాబ్. అది సిటీలో కావచ్చా, గ్రామంలో కావచ్చా, ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట అట్లా ఏం ఉండదు అనమాట. జాబ్ వస్తే చాలు అని కోరుకునే వాళ్ళు వందలో డెబ్బై మంది అలా ఉంటారు. ఓకేనా? అందుకని ఎప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి, అలా మాట్లాడడం కూడా తప్పే. ఓకేనా? ఎవరి లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ వాళ్ళకి గొప్పే. సో అది మీరు అందరు తెలుసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. ఓకేనా? నాకు బాధేసింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఓకేనా? సో ఇప్పటి నుంచి అయినా ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, కించపరిచి మాట్లాడడం అలాంటివి చేయకుండా ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా గైస్? అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఓకే, ఎవరినన్నా హర్ట్ చేసి ఉంటే I'm very sorry. Okay, thank you.